జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసు క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంగమా, ఈరోజు దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథంలో నుండి ఒక సందేశం. ఈ సందేశాన్ని వింటున్న ప్రపంచ ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనము మొదలు పెడదాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఎనలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాను. తండ్రి, నీ బిడ్డలకు నాలో ఉంచిన ప్రతి ఒక్క మాట తండ్రి నేను చెప్తుండగా నన్ను నీ కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటున మరుగుపరిచి చెప్తున్న ప్రతి మాట నీ బిడ్డలకు అర్థమయ్యేటట్టుగా తండ్రి వారి యొక్క హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాను. వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే ఆత్మజ్ఞానాన్ని దయచేయమని, విని విడిచిపెట్టేవారు కాకుండా తండ్రి ఆ మాటల ప్రకారంగా జీవించే గొప్ప కృపను దయచేయమని మా ప్రభును మీ ప్రియ కుమారుడగు నజరేయుడగు యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోక తండ్రి, ఆమేన్. ముఖ్యంగా ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తునందు ప్రియా దేవుని పిల్లలారా, ఈరోజు దేవుని యొక్క దివ్యవాక్యము నేర్చుకుందాం. అదేమిటంటే ఈస్టర్ పండుగ గురించి అనేకమైన సందేహాలు ప్రజలలో ఉన్నాయి. వాటిని నివృత్తి చేసే సమయము ఆసన్నమైంది. కనుక ఈస్టర్ పండుగ గురించి కొన్ని రహస్యమైన విషయాలను మనము వెలుగులోనికి తెద్దాం. ఈ రోజున న్యాయాధిపతుల న్యాయాధిపతులు రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఏమున్నదంటే, వారు యెహోవాను విసర్జించి బయలును అష్టారోతును పూజించిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలీలు కూడా అన్య దేవతలైన బయలు దేవతను, అన్య దేవులైన దేవత అయిన అష్టారోతును పూజించారు. దేవుడు సర్వ సృష్టికర్త, సర్వశక్తివంతుడు, సర్వాన్ని సృజించి పరిపాలిస్తున్న వ్యక్తి దేవుడు. ఆయన పేరు యెహోవా. ఇప్పుడు మనం తండ్రిగా పిలుస్తున్నాం దేవుణ్ణి. అంత సృష్టికర్తను మరచి సృష్టిని చెయ్యని దేవతలను పూజిస్తున్నారు అన్యులు. కర్రతోని చేసినవి, రాయితోని చేసినవి, మొద్దుల ద్వారా చేసినవి, ఆకాశంలో ఉన్న నక్షత్రాలను, ఆకాశంలో ఉన్న ఆ యొక్క చుక్కలను, వాటిని పూజిస్తూ, అవి మాత్రమే కాకుండా భూమి మీద ఉన్న అనేకమైన పదార్థాలను బొమ్మలుగా చేసుకొని, సముద్రంలో ఉన్న వాటిని కొన్ని తీసుకొని బొమ్మలుగా చేసుకొని వారికి ఇష్టమైన ఆరాధన చేస్తున్న పద్ధతి ఆ రోజులలో ఉంది. వారి ప్రకారంగా మీరు జీవించొద్దు, మీరు నా ప్రజలు, నా ఇష్టానుసారంగా మీరు బ్రతకాలి. ఆజ్ఞల ప్రకారంగా, శాసనాల ప్రకారంగా, నీతి న్యాయాలను అనుసరించే వారిగా మీరు బ్రతకాలి. మిమ్మలను నేను ఐగుప్తు దేశంలో నుంచి బానిసత్వం నుండి విడిపించి కనాను దేశంలో మిమ్మలను సుఖశాంతులతో పాలు తేనెలు ప్రవహించే దేశంలో మిమ్మల్ని ఉంచుతున్నాను. నేను మీకు దేవుడను, నేను మీకు రాజును, నేను మీకు ప్రభువును. నా ఇష్ట ప్రకారంగా మీరు బ్రతకాలి తప్ప అన్యులు చేసే పద్ధతి మీరు చేయకూడదు. వారికి జ్ఞానం లేదు, వారికి అజ్ఞానంగా ప్రవర్తిస్తున్నారు. వారు వారు చేసే విగ్రహారాధన ఎలాంటి విగ్రహారాధన అంటే, ఈస్టర్ అనే ఒక పండుగ వారి నుంచే వచ్చింది. ఆ పండుగ యొక్క పద్ధతి ఏమిటంటే, ఆ పండుగ గురించి మనం పరిశీలన చేసినట్టయితే ఉంటే, చరిత్రలోనికి వెళ్ళినట్టయితే ఉంటే, ఇది పాతకాలంలో దేవతార్చన, ఉపవాసము, పూజా విధానాలు అనుసంధానం చేయబడింది. నిమ్రోదు అనే ఒక దుర్మార్గుడు, దైవద్రోహి, వీడు పరాక్రమం గల వేటగా వేటగాడు వీడు. ఈ నిమ్రోదు అనే ఒక వ్యక్తి, తనకు ఒక తల్లి ఉంది, ఆమె పేరు సెమిరాసిస్. ఈ సెమిరాసిస్ అనే ఒక ఈ వ్యక్తిని పెళ్లి చేసుకున్నాడు నిమ్రోదు. పెళ్లి చేసుకొని ఆమెను గర్భవతిని చేశాడు. ఆమె గర్భం లోపల ఒక కొడుకున్నాడు. గర్భంలో ఆ గర్భంలో ఉన్న కొడుకుకు తమ్మూజు అని గర్భంలో ఉండగానే పేరు పెట్టారు. ఈ యొక్క నిమ్రోదు భార్య అయిన ఈ సెమిరాసిస్ గర్భంలో తమ్మూజు అనే ఒక వ్యక్తి ఉండగానే నిమ్రోదు చనిపోయాడు. సెమిరాసిస్ అనే ఒక వ్యక్తి ఏం చెప్తుందంటే, ఈ నిమ్రోదును పూజించాలి తండ్రిగా, తమ్మూజు నా గర్భంలో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన కొడుకుగా మీరు పూజించాలి తమ్మూజును అని సెమిరాసిస్ చెప్పింది. సెమిరాసిస్ ఏమని చెప్తుందంటే, నన్ను కూడా పూజించాలి ఆకాశ రాణిగా, అష్టారోతు అంటే సెమిరాసిస్ మరొక పేరు, ఆకాశరాణి ఆమెకు మరొక పేరు. ఈ నిమ్రోదు చరిత్ర ఇలా ఉంది. ఇదే విషయాన్ని ఆ రోజులలో ఉన్న క్రైస్తవము తీసుకొచ్చుకున్నది, వలస తీసుకొచ్చింది, క్రైస్తవంలోనికి వచ్చింది ఇదే సిద్ధాంతం. నిమ్రోదేమో యెహోవాగా, సెమిరాసిస్ పరిశుద్ధాత్మగా, తమ్మూజు యేసుక్రీస్తుగా ఈ సిస్టమ్ క్రైస్తవంలోనికి ఎంటర్ అయింది. మహాపాపం. న్యాయాధిపతులలో దేవుడు సెలవిస్తున్నాడు, రెండవ అధ్యాయం పదమూడవ వచనము, వారు యెహోవాను విసర్జించి బయలును అష్టారోతును పూజించారు అని వ్రాసింది. అంటే ఎంత భయంకరమైన అన్య విగ్రహారాధన ఇజ్రాయేలీలకు వచ్చింది, ఎంటర్ అయింది. ఇజ్రాయేలీలు కూడా పూజించారు. దావీదు యొక్క కుమారుడైన సొలొమోను కూడా వీరికి బలులు అర్పించాడు అని బైబిల్ గ్రంథంలో రాసింది. ఎంత భయంకరమైన సృష్టికర్తకు బదులుగా సృష్టమును పూజించి దేవుని యొక్క ఉగ్రతను తెచ్చుకున్నారు ఇజ్రాయేలీలు. ఇజ్రాయేలీల మీద దేవునికి కోపం వచ్చి వారిని అష్షూరు దేశానికి బానిసలుగా, బబులోను దేశానికి బానిసలుగా పంపించాడు. ఆ విషయం మీకు తెలుసు. దేవునికి ఎంత కోపం తెప్పించారంటే విగ్రహారాధన అనేది ఇజ్రాయేలీలకు రావడం, ఇజ్రాయేలీలు పూజలు చేయడం, విగ్రహాలకు పూజ చేయడం, ఆకాశ రానికి పిండి పదార్థాలు చేయడం, నిమ్రోదు అనే ఒక వ్యక్తిని పూజించడం, తమూజు అనే ఒక వ్యక్తిని పూజించడం, సెమిరాసిస్ అష్టారోతు అనే ఒక దేవతను పూజించడం, వ్యభిచారాలు చేయడం, కొండల మీద పచ్చని చెట్ల కింద వ్యభిచారాలు, పండుగలు, వంటలు, ఎన్నో ఘోరమైన పద్ధతులు అవలంబించారు ఆనాడు ఇజ్రాయేలీలు కూడా. అన్య దేవత ఇజ్రాయేలీలకు వచ్చింది, అన్య దేవత ఆరాధన ఇజ్రాయేలీలకు వచ్చింది. అదే పద్ధతి ఇగో ఇప్పుడు కూడా క్రైస్తవులోనికి వచ్చి కూర్చున్నది, కదలలేకపోతుంది. అది అది వంట పట్టుకు వంట పట్టించుకుంది క్రైస్తవము. అదే పద్ధతి ప్రకారంగా నడుస్తా ఉన్నది. సృష్టికర్తకు బదులుగా సృష్టమును పూజించి అనే మాట భయంకరమైన నగ్న సత్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది వసంత కాలములో భస్వ బుధవ భస్మ బుధవారం నుండి నలభై రోజులు చేస్తారు. లెంట్ అనేది బైబిల్లో లేదు. లెంట్ అనేది బైబిల్లో లేదు. లెంట్ అనేది బైబిల్లో లేదు. ముఖ్యంగా ఈ యొక్క ఈ దేవతల యొక్క సిద్ధాంతాన్ని మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క ఈ యొక్క నిమ్రోదు అనే ఒక వ్యక్తి, ఈ సెమిరాసిస్ అనే ఒక వ్యక్తి, ఈ తమ్మూజు అనే ఒక వ్యక్తి, ఈ ముగ్గురు మూడు దేవుళ్ళు. ఈ మూడు దేవుళ్ళ సిద్ధాంతం ఈనాడు క్రైస్తవులకు వచ్చి క్రైస్తవాన్ని భ్రష్టు పట్టిస్తా ఉన్నది. బైబిల్ ఏం తెలియజేస్తా ఉన్నదంటే దేవుడు ఒక్కడే, ఆయన పేరు యెహోవా, ఆయనను తండ్రి అని మనం పిలవాలి. ఆయన సర్వశక్తివంతుడు, ఆయనకు సాధ్యం కానిది అంటే ఏమీ లేదు. ఆయన మాట సెలవీయగా సమస్తమును కలిగింది, ఆయన ద్వారా నడిపించబడుతుంది. కానీ అదంతా పక్కకు పెట్టి ముగ్గురు దేవుల సిద్ధాంతాన్ని ఈనాడు క్రైస్తవులోనికి తీసుకుని వచ్చారు కొంతమంది దొంగ బోధకులు. అదే సిద్ధాంతాన్ని ఇప్పుడు నడిపిస్తా ఉన్నారు. ఈ తమ్ము ఈ యొక్క నిమ్రోద్ అనేవాడు ఎవడైతే ఉన్నాడో వాడు యెహోవాగా, సెమిరాసిస్ అనే ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ యొక్క నిమ్రోదు యొక్క తల్లి అయిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడం ద్వారా భార్య అయింది. ఆ భార్యతోని సంసారం చేయడం ద్వారా ఈమెను కూడా దేవత అయింది. ఈమెను పరిశుద్ధాత్మగా లేక ఆకాశరాణిగా లేకుంటే అష్టారోతు దేవతగా పూజించే పద్ధతి ఆనాడు అన్య పద్ధతి క్రైస్తవులోనికి వచ్చింది. తమ్మూజు అంటే నిమ్రోదు యొక్క కొడుకు గర్భంలో ఉన్నప్పుడే తమ్మూజు అని పేరు పెట్టారు. వాణ్ణి కూడా మొక్కాలనే ఒక సిస్టమ్ వచ్చింది. ఈ సిస్టమ్ అంతా కూడా అన్యుల దేవతారా దేవతారాధనలో ఒక భాగము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఎంతో ఆసక్తితో ఎంతో భక్తి శ్రద్ధలతో వారు ఆరాధిస్తారు ఈ పద్ధతి. ఇది వసంతకాలంలో వచ్చే ఏక పండుగ. భస్మ బుధవారం నుంచి నలభై రోజులు చేస్తారు. లేట్ అనేది బైబిల్లో మాత్రం ఎట్టి పరిస్థితులు లేదు. ముఖ్యంగా అష్షూరు దేవత ఇస్ ఇస్తార్ దేవతగా వర్ణించబడింది, పూజించబడతా ఉన్నది. అష్షూరు దేవత ఇస్తార్ దేవతగా వర్ణించబడుతుంది. ఐగుప్తులో పార్చునగా ఇదే దేవత పేరు మార్చుకొని ఆ పేరుతో పండుగలను ఆచరిస్తున్నారు. ఆ దేవతకు, ఆకాశరానికి, అష్టారోతుకు. అదే దేవత రోమ్ రోమ్లో ఈసిస్ గా ఈసిస్ గా ఆ పూజలు అందుకోబడుతుంది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇగో ఈ ముగ్గురు దేవుళ్ళ పద్ధతి అబద్ధం, అసత్యం. ఈ యొక్క పండు ఈ యొక్క పండుగలను క్రైస్తవులోనికి తీసుకొచ్చారు. అప్పుడున్న కాన్స్టాంటైన్ నోబులు, మీరు ఏ దేవతనైనా ఆరాధించండి, అది కూడా బైబిల్లో ఇదే క్రైస్తవులను తెచ్చుకొని పూజించండి అని యొక్క వాళ్ళను ఎంకరేజ్ చేయడం ద్వారా ఆ పండుగ క్రైస్తవులోనికి వచ్చింది అనేది మనకు అర్థమవుతా ఉన్నది. ఈ పండుగలను ఎంతో భక్తి శ్రద్ధతో చేస్తారు ఈ విగ్రహారాధన. దీని నుండి క్రైస్తవం వచ్చి క్రైస్తవంలోనికి వచ్చింది. ఇదే పండుగ క్రైస్తవంలోనికి ఎంటర్ అయింది. దేవుడు ఒక్కడే, ఆయనే సర్వశక్తివంతుడు, ఆయనే తండ్రి. ఆయనను తప్ప వేరొక దేవుణ్ణి పూజిస్తే ఆకాశమందైనను, భూమి మీదను, భూమి కింద పాత భూమి భూమి కింద నీళ్ళ యందను నువ్వు ఏ రూపమును ఏ రూపమును చేసుకోనకూడదు, దేనికి నమస్కరించకూడదు, దేన్ని పూజించకూడదు, దేనికి సాగిలపడకూడదు అని అంటే ఈనాడు ఈ ముగ్గురు దేవుళ్ళ సిద్ధాంతాన్ని క్రైస్తవులకు తీసుకొని వచ్చి మత భ్రష్టులుగా లేకుంటే దైవ ద్రోహులుగా తయారవుతున్నారు ఈనాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది కాలములను, ఇదంతా కూడా దినములను, మాసములను, ఉత్సవములను, ఉత్సవ కాలములను మీరు ఆచరిస్తున్నారే, మీ విషయమై నేను పడిన ప్రయాస ఎంత బాధ అనిపిస్తా ఉన్నది అని అపోస్తులుడైన పౌలు గారు, మీ నేను ప్రసవ వేదన పడుతున్నాను, మీరు బాగుపడాలని అనే విషయాన్ని అపోస్తులుడైన పౌలు గారు తెలియజేస్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయినా కానీ ఈ లోక ఆచారాలన్నీ కూడా ఈనాడు క్రైస్తవము ఆచరిస్తా ఉన్నది. క్రైస్తవులకు ఒకే ఒక్క పండుగ ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పండుగలు క్రైస్తవులు ఏమి చేసుకోవద్దు. యాక్చువల్ గా ఏమి లేవు మనకు పండుగలు. క్రైస్తవులు ఏమైనా మనకు ఒకే ఒక పండుగ ఉంది. అది ఏ పండుగ అంటే యేసుక్రీస్తు ప్రభు రెండవసారి భూమి మీదకి వస్తాడు. తను నమ్ముకున్న వాళ్ళందరినీ కూడా ఏకంగా కుడి వైపున ఉంచి వారందరినీ కూడా ఒక రాజ్యంగా చేస్తాడు. ఆ రాజ్యానికి యేసుక్రీస్తు ప్రభు రాజుగా ఉంటాడు. అదంతా కూడా దేవుని యొక్క ఇష్ట ప్రకారంగా జరుగుద్ది. దేవుడు తగిన కాలమందు యేసుక్రీస్తు ప్రభును ఈ భూమి మీదకి పంపిస్తాడు. ఎలా పంపిస్తాడు అంటే సంఘానికి శిరస్సుగా, సంఘానికి నాయకునిగా, రాజ్యానికి రాజ్యానికి రాజుగా, మహారాజుగా, రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభుగా దేవుడు ఈ యొక్క రాజ్యానికి, పరలోక రాజ్యానికి అర్హుడుగా చేస్తాడు. ప్రపంచ క్రైస్తవులందరికీ ఒక శుభవార్త ఏమిటంటే ఒకే ఒక పండుగ. ఆ పండుగ ఎప్పుడు అని అంటే యేసు క్రీస్తు ప్రభును దేవుడు రెండవసారి భూమి మీదకి పంపిస్తాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుకు అధికారం ఇచ్చాడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభును రక్షకునిగా, విమోచకునిగా, ప్రధాన యాజకునిగా, రాజుల రాజుగా, ప్రభువుల ప్రభువుగా, సంఘానికి శిరస్సుగా, భర్తగా దేవుడు నియమించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు దేవుడు కాదు, దేవుని కుమారుడు, దేవుని సేవకుడు. దేవుడు ఏ కార్యాలైతే చేయమని భూమి మీద చెప్పాడో ఆయన మొదటి మొదటిసారిగా మొదటి ఈ యొక్క కన్య గర్భాన పుట్టిన అప్పటి నుంచి మొదలు పెడితే ముప్పై సంవత్సరాల వరకు ఆయన మనకు ఆయన ముప్పై సంవత్సరాల చరిత్ర మనకు బైబిల్ లేదు. కానీ పన్నెండు సంవత్సరాల వయసులో మనం మనకు యేసుక్రీస్తు ప్రభు బైబిల్లో కనబడ్డాడు. ముప్పై సంవత్సరాల తర్వాత ముప్ప మూడున్నర సంవత్సరాలు దేవుని యొక్క సేవ చేసి అనేక గొప్ప కార్యాలు, మహత్కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేసి దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రపంచానికి తెలియజేసిన వ్యక్తి ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు తండ్రి అయిన దేవునిని అందరికీ కూడా తెలియజేశాడు. దేవుడు ఎంత గొప్పవాడో ఆయన చెప్పిన మాటలు, ఆయన చెప్ప చెప్పమన్న మాటలు మాత్రమే నేను చెప్తున్నానని యేసుక్రీస్తు ప్రభు బహిరంగంగా అనేక మార్లు చెప్పాడు. అయినా ఈ రోజులలో చాలా మంది క్రైస్తవులు యేసుక్రీస్తు ప్రభును పూజిస్తున్నారు. అది చాలా తప్పు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే సృష్టికర్త యెహోవా, ఆయనను మాత్రమే పూజించాలి. యేసుక్రీస్తు ప్రభు దేవుడు సృజించిన వారిలో ఒక్కరు. దేవుడు యేసుక్రీస్తు ప్రభును మరియమ్మ గర్భంలో ఆయనకు దేవుని యొక్క ఆత్మ ద్వారా కలగజేశాడు. సృష్టించబడిన వాడే యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క మాటల ప్రకారంగా జీవించాడు గనుక దేవుని చేత గొప్ప చేయబడ్డాడు. దేవుని చేత అధికారం పొంది పొందిన వాడాయాడు యేసుక్రీస్తు ప్రభు. అంత గొప్ప వ్యక్తి కావు కాబట్టి సర్వ మానవాళి కొరకు ప్రాణం పెట్టమని దేవుడు చెప్పాడు గనుక అతడు ప్రాణం పెట్టాడు దేవుని యొక్క ఇష్ట ప్రకారంగా. ఆదాము దేవుని యొక్క ఇష్టం ప్రకారంగా మెదలలేదు. మొదటి ఆదాము తినొద్దని చెప్పిన పండు తిన్నాడు, పాపాన్ని కొని తెచ్చుకున్నాడు, ఆయన మీద ఉన్న మహిమను పొడగొట్టుకున్నాడు. అదే విధంగా యేసుక్రీస్తు ప్రభు పాపం లోకంలో ఉన్నది కనుక ఆ పాపాన్ని జయించాలంటే, జయించి ఆ పాపం వలన వచ్చే జీతం మరణం గనుక ఆ మరణము సమస్త మానవుల యొక్క మరణము మన వాళ్ళని రక్షించాలంటే, వారి యొక్క పాపం తీసివేయాలంటే నీ పరిశుద్ధమైన రక్తం చిందిస్తేనే ఈ కార్యం ఈ సర్వ మానవాళిని మళ్ళీ నా పిల్లలుగా చేసుకోవడానికి అవకాశం ఉంటుందని దేవుడే యేసుక్రీస్తు ప్రభువును ఆ యొక్క సర్వ మానవాళి పాపముల కొరకు ప్రాయశ్చిత్తం పొందడానికి సర్వ మానవాళి పాపములన్నీ కూడా ఆయన భుజాల మీద వేసి, ఆయన మీద వేసి ఆయన భరించడానికి దేవుడు శక్తినిచ్చాడు.
కనుక యేసుక్రీస్తు ప్రభు సర్వ మానవాళి యొక్క పాపములను భరించి ఆయన మీద వేసుకొని ఆయన బలియాగమయ్యాడు. కనుక సర్వ మానవాళికి రక్షణ యేసుక్రీస్తు ద్వారా దేవుడు దయచేస్తున్నాడు. దేవుడు ఆయనకు అలాంటి అధికారం ఇచ్చాడు, అలాంటి గొప్పతనాన్ని ఇచ్చాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు తన మీద ఉంచిన బాధ్యత నెరవేర్చాడు గనుక అతనికి ఏమొచ్చింది అని అంటే ఈనాడు తండ్రి కుడిపార్శ్వమున కూర్చునే ఒక అవకాశం వచ్చింది. కానీ ఎక్కువ కాలం ఏమి ఆయన ఉండడక్కడ. దేవుడు ఒకానొక సమయంలో భూమి మీదకి పంపిస్తాడు. ఎందుకు అని అంటే తన తనను యేసుక్రీస్తు ప్రభుని ఎవరైతే రక్షకునిగా ఎవరైతే నమ్ముతారో, ఆయనకు ఎన్ని విధేయులై ఎవరైతే ఉంటారో వారి కొరకు దేవుడు ఒకానొక సమయంలో భూమి మీదకి యేసుక్రీస్తు ప్రభువును పంపిస్తాడు. తను నమ్ముకున్న వారందరినీ గుంపుగా చేసి, ఒక సంఘంగా చేసి, ఒక రాజ్యంగా చేసి, ఆ రాజ్యం మీద యేసుక్రీస్తు ప్రభు ప్రభువుగా రాజుగా ఉంటాడు. ఆ అధికారం దేవుడు ఇస్తున్నాడు. కనుక ఎలా ఆరాధించాలంటే దేవుణ్ణి ఆత్మతోనూ సత్యంతో ఆరాధించాలి. ఏ విగ్రహంలో ఏ విగ్రహాన్ని పెట్టుకొని పూజించకూడదు. ఆ సంఖ్య పెట్టకూడదు. ముఖ్యంగా దేవుళ్ళ సంఖ్య ఒకటి రెండు మూడు అని సంఖ్య పెట్టకూడదు. దేవుడు ఒక్కడే, సర్వశక్తివంతుడు, ఆయన పేరే యెహోవా, ఆయన మనకు తండ్రి అని మనం ఆరాధిస్తే మనకింత భాగ్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్య విగ్రహారాధన మనకెందుకు? అన్య పూజా విధానాలు మనకెందుకు? సర్వశక్తివంతుడైన దేవుణ్ణి మనము ఆత్మతో సత్యంతో ఆరాధిస్తేనే మనము నిజమైన ఆరాధన చేయగలుగుతాం. అదే యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు కదా, యెహోవాను ఆరాధి ఆరాధించే పద్ధతి, దేవుణ్ణి తండ్రిని ఆరాధించే పద్ధతి ఎలా ఉంటుందో అని మనకు నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో యోహాను రాసిన సువార్తలో మనకు తెలియజేస్తా ఉన్నాడు. ఆరాధించే వారు ఏ విధంగా ఆరాధించాలి అని అంటే ఆత్మతోనూ సత్యంతోనూ దేవుణ్ణి ఆరాధించాలి. నేను ఆ విధంగానే ఆరాధిస్తున్నాను, మీరు కూడా అదే విధంగా ఆరాధించాలని యేసుక్రీస్తు ప్రభు సర్వ మానవాళికి తెలియజేశాడు. కాబట్టి తండ్రి ఆయన సిలువలో ఉన్నప్పుడు కూడా తండ్రి వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని యేసుక్రీస్తు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు ప్రతిసారి తండ్రి తండ్రి అని ఏ విధంగా అయితే మొరపెట్టాడో, తన యొక్క తనను రక్షించే దేవునికి యాచనలు కన్నీళ్లు కార్చాడు. కనుక ఈ భూలోకంలో జీవిస్తున్న మనం కూడా యేసుక్రీస్తు ప్రభును దేవుడు మన రక్షణకర్తగా నియమించాడని, మనకు అధిపతిగా నియమించాడని, యేసుక్రీస్తు ప్రభు ద్వారా తండ్రి అయిన దేవునికి మనకు జరిగిన మేలులను బట్టి, మనకు జరిగిన కీడులను బట్టి, నీకు మేలు జరిగినా కీడు జరిగినా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని బైబిల్ గ్రంథంలో రాసింది. కనుక ఈ యొక్క ఈ హస్తకృతాలయతో హస్తకృతలతో చేసిన ఈ యొక్క దేవతలను పూజించకుండా వారు అన్య దేవత అన్య దేవత ఆరాధన క్రైస్తవులకు వచ్చింది కనుక ఇలాంటి అన్య దేవతలను దేవతలను ఆరాధించే పద్ధతిని మన క్రైస్తవులకు వచ్చినా వాటిని అన్నింటినీ కూడా వ్యతిరేకించి వాటిని దూరపరిచి నిజమైన యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగానైతే ఆరాధన చేయమన్నాడో అలాంటి ఆరాధన చేసి ఈ దొంగ బోధకులను, దొంగ అపోస్తులను, దొంగలు తెచ్చిన ఈ యొక్క ఆరాధన పద్ధతిని దూరం చేసి నిజమైన స్తుతి ఆరాధన దేవునికి చెల్లిస్తూ పరలోక రాజ్యానికి అర్హులుగా ఉండే గొప్ప అవకాశాన్ని మనమందరం కూడా పొందుదాం. దాని ప్రకారంగా జీవించి పరలోక రాజ్యంలో వారసత్వాన్ని పొందుదాం. అలాంటి అవకాశం దేవుడు మనకు యేసుక్రీస్తు ద్వారా కలిగిస్తున్నాడు గనక నిశ్చలంగా మనం నిలబడి ఒక ప్రయోజనకరమైన ఆ ఒక పద్ధతిని, క్రైస్తవ పద్ధతిని ఆచరిద్దాం. దొంగ పద్ధతిని తీసేద్దాం. నిజమైన దేవుడు యెహోవాయే, ఆయనే మనకు తండ్రి, ఆయననే ఆరాధిద్దాం, ఆయననే స్తుతిద్దాం. ఈ ఈస్టర్ అనే ఒక పర్వదినం ఇది సరైనది కాదు. ఈ పండుగ మనం చేయకూడదు. ఇది అన్య దేవత ఆరాధన చేసే పద్ధతి. ఇది క్రైస్తవులోనికి ఆ ఈ క్రైస్తవులోనికి తేబడింది. ఈ పండుగ మనం చేయకూడదు. ఇది ఎక్కడ కూడా చేయమని బైబిల్లో చెప్పలేదు. ఈస్టర్ అనేది బైబిల్లో లేదు. కనుక మీరు నా మనవిని ఆలకించి.